Pulivendula Z P T C ఉప ఎన్నికలలో రెండు బూత్లలో రీపోలింగ్ జరుగుతోంది. పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఒక చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఒక్క ఏ సంఘటన కూడా అలా ప్రశాంతంగా జరిగిపోతే, ఎక్కడ ఓటింగ్ అంతా ప్రశాంతంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతామని చెప్పి దానికి ఎన్ని సాకులు కావాల్సింటే అన్ని సాకులు, ఎలక్షన్ కమిషన్కు వందల కొద్దీ, ఆ తర్వాత మెయిల్స్, అలాగే వాళ్ళ పార్టీకి చెందిన కార్యకర్తలతో అందరితో అంటే కావాలని మేము ఓటేని పోయలేదనేది ఇట్లా వీడియోలన్నీ కూడా తీపించి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేయడం, ఇదంతా జరిగితే అన్నీ కూడా పరిశీలించి వాళ్ళు ఎలక్షన్ కమిషన్ వాళ్ళు రెండు చోట్ల ఏదో వాళ్ళకు ఇబ్బంది అని అనిపించిందో ఏమో రెండు చోట్ల, అంటే పోలింగ్ బూత్ నెంబర్ మూడు, పోలింగ్ బూత్ నెంబర్ ఫోర్టీన్, అంటే అచ్చివెల్లిలో ఒక పార్టు, తర్వాత కొత్తపల్లిలో ఒక పార్టు, రెండు పార్ట్లు పోలింగ్, ఆ తర్వాత మళ్ళీ రీపోలింగ్కి అనుమతించారు.
మామా మామా కొంచెం యూట్యూబ్ బంద్ చేసి హాయ్ చేస్తున్నా, ఫోన్ పని చేయాలి. యూట్యూబ్ బంద్ చేసి నాకు
ఆ పోలింగ్ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏ వాళ్ళు అసలు రీపోలింగ్ కావాలని అడిగినదే వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇప్పుడు రీపోలింగ్ వచ్చి రీపోలింగ్ చేసేటప్పుడు సడన్గా అవినాష్ రెడ్డి గారు మేము ఆ తర్వాత ఎలక్షన్ మనం బైకాట్ చేస్తున్నామని చెప్తాడు. అసలు రీపోలింగ్ కావాలని అడగడమే ఎవరు చెప్పిరి?
నా ఇంత భారీ ముట్టుకున్నాను.
రీపోలింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ బాయ్కాట్ చేయడం మళ్ళీ బాయ్కాట్ చేయడం ఎవరు చెప్పిరి?
బీటెక్ రవి టీసీ అని చెప్పానా?
వాళ్ళు చెప్పేదంట మొత్తం పదహైదు బూతులు ఆ తర్వాత రీపోలింగ్ అయితే చేస్తామని ఆ తర్వాత ఒక కొత్త వాదన చెప్తున్నారు.
బీటెక్ రవి టీసీనా మళ్ళీ ప్లే చేయాలా ఏమన్నా?
నిజంగా మీ దాంట్లో న్యాయం ఉండి నిజంగా అవకతవకలు జరిగి ఉండి పదహైదు బూతులు మళ్ళీ రీపోలింగ్కి వచ్చినా ఇప్పుడు పెట్టిన రెండు బూతులు అయితే మళ్ళీ రీపోలింగ్ రావు కదా.
సరే న్యూస్లో కూడా అంతా టీడీపీ వాళ్ళంతా తింటున్నారు.
ఈ రెండు బూతులు ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్ ప్రాసెస్ జరగాలి కదా.
నా ఫోన్ పని చేయాలి. కంట్రోల్ చెప్పు, కంట్రోల్ చెప్పు, స్టార్ట్ అయిందని.
మీకు నిజంగా ప్రజాస్వామ్యం పట్ల కానీ తర్వాత మీ పార్టీ పట్ల కానీ విశ్వాసము మీ ప్రజల పట్ల ఏదన్నా ఉంటే ఈ రెండు బూతులు అయితే ఎలక్షన్స్లో పాల్గొనాలి కదా. ఈ రెండు బూతుల ఎలక్షన్ నువ్వు ఎందుకు బాయ్కాట్ చేస్తున్నావు? మీకు క్లియర్గా తెలుసు వారు ప్రజలు ఓటేస్తే మీరు ఓడిపోతారు. దానికి ఎన్ని ఇప్పుడు మీరు క్లియర్గా మీరు కానీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచన చేయండి. రీపోలింగ్ కావాలనేది వాళ్ళే, ఇప్పుడు రెండు పెట్టినారు, వాటిలో మీరు పాల్గొనకుండా మీరు బాయ్కాట్ చేసి పారిపోతున్నారంటే దాని అర్థం ప్రజలు మీ వైపు లేరనేదే. ఒకవేళ మీరు అనుకున్నట్టు నిజంగా అన్ని రీపోలింగ్కి వచ్చినా ఈ రెండు అయితే మళ్ళీ తర్వాత రీపోలింగ్కి రావు కదా. ఇవి రీపోలింగ్కి వచ్చినట్టు మళ్ళీ రావు, ఒకవేళ వస్తే మళ్ళీ పట్నుండి వచ్చేటే. ఈ రెండు కూడా బాయ్కాట్ చేస్తారంటే ఇది నిస్సిగ్గుగా మీ పారిపోవడమే, ప్రజలు మీ వైపు లేరనేది వాస్తవం. కాబట్టి దాన్ని తప్పించుకునేదానికి ఈరోజు వీళ్ళు బాయ్కాట్ చేయడం జరిగింది.